నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సి యమున గారు రచించిన ముద్ర అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 14/11/2014లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మని అంత మౌనంగా ఎప్పుడూ చూడలేదు. మౌనం అనాలా లేదా దిగులు అనాలా చెప్పలేని విషయం. నాన్న హఠాత్ మరణం అప్పుడు కూడా అమ్మ ఇలా లేదు. బహుశా చిన్నపిల్లలమైన మేము కుంగిపోకూడదనేమో. తన పెళ్ళైన నాటి నుండి అమ్మ దాదాపు 50 సంవత్సరాలకు పైనే మా ఊరిలో బ్రతికింది. ఇన్నాళ్ళు ఎంత పిలిచినా మా దగ్గరకు రాకుండా అక్కడే ఉండిపోయింది. అమ్మకు ఆ ఊరిపై ఉన్న మమకారం అలాంటిది. మోకాళ్ల నొప్పులు వచ్చి వండుకోవటం, ఆ ఇంటిని చూడటం అమ్మకు కష్టం అవటంతో నేను ఇంకా ఊరుకోలేదు. 2 నెలల క్రితం అమ్మను నా దగ్గరకు తెచ్చేసుకున్నాను. అమ్మ నా దగ్గరకు తెచ్చుకోవటానికి ఉద్యోగాల నిమిత్తం పరాయి రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు అన్నయ్యల దగ్గర అమ్మకు ఇబ్బంది అని తప్పితే అమ్మని వంతులేసుకుని పంచుకునే బుద్ధి మాలో ఎవరికీ లేదు. వచ్చినప్పటి నుండి బాగానే ఉంది. కానీ గత 10 రోజులుగానే ఈ మౌనం ఎందుకు అర్థం కావటం లేదు. నేను, అమ్మ, నా భార్య శాంభవి కూర్చుని టీవీ చూస్తున్నాము. టీవీలో ఈ తరం సినీ గాయకుల కొత్త ప్రోగ్రాం మొదలవబోతోంది. ముందుగా యాంకర్ ప్రతి గాయకుడిని పరిచయం చేస్తోంది. మీరేం చేస్తుంటారు అడిగింది. పాటలు పాడతాను. సింగింగ్ సరే, ఇది కాక ఇంకేం చేస్తూ ఉంటారు యాంకర్ ప్రశ్నించింది. ఒకరు కథలు రాస్తామని చెప్తే ఇంకొకరు ఫ్యాషన్ డిజైనింగ్ అని చెప్పారు, మరొకరు మరొకటి. అలా అందరూ తమ ఇతర వ్యాపకాల గురించి కూడా చెప్పారు. ఒకప్పుడు ఒక ఉద్యోగమో వ్యాపారమో పాటో ఆటో చదువో ఏదో ఒక అర్హతే గొప్పగా ఉండేది. ఇప్పుడు ఒక క్వాలిఫికేషన్ కాదు, ఒక్కొక్కరికి కనీసం 2 వ్యాపకాలు ఉంటున్నాయి అంది నా భార్య శాంభవి. ఆ ఛానల్లో యాడ్స్ రావడంతో మరొక ఛానల్ పెడుతూ. ఆ ఛానల్లో సంఘానికి సేవ చేసి ఆదర్శంగా ఉన్న ఓ మహనీయుడి గురించి చూపిస్తున్నారు. 10 నిమిషాల్లో ఆ ప్రోగ్రాం అయిపోవడంతో వేరే ఛానల్ పెట్టింది. అక్కడ చిన్న పిల్లలు రకరకాల డాన్సులు చేస్తూ ఒకరితో ఒకరు తీవ్రంగా పోటీ పడుతున్నారు. అమ్మ లేచింది. ఏంటమ్మా నిద్రొస్తోందా అడిగాను. అమ్మ సమాధానం చెప్పకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళింది. శాంభవిని అడిగాను, అమ్మ ఈ మధ్య చాలా నిరుత్సాహంగా మౌనంగా ఉంటుంది, అమ్మను నువ్వేమన్నా అన్నావా అని. ఆమెతో ఉన్న చిన్న ఇబ్బందులు ఆవిడికే చెప్పి ఆమె మనసు కష్టపెట్టడము లేదా బయట వాళ్ళతో చెప్పి ఆమెను అల్లరి పెట్టడం ఇష్టం లేక ఏదో మీతో చెప్పుకునే తేలికవుదామని చెప్పుకుంటే మీరు ఇలా అడుగుతారనుకోలేదు అంది బాధగా. అంతటితో ఊరుకోకుండా, పాపం చేతకాక ఇన్నేళ్లకు ఆ ఊరిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చారు, ఆవిడ చాలా నయం, ఆ వయసులో వాళ్ళు చాలామంది ఎంత విసిగిస్తారో తెలుసా అని అమ్మను వెనకేసుకొచ్చింది కూడా. సారీ చెప్పి శాంభవిని సర్దిపుచ్చాను. కానీ అమ్మ మౌనానికి కారణం తెలియటం లేదు.
లేచి అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ పక్కలో కూర్చున్నాను. కళ్ళు విప్పి నన్ను చూసి చిటుక్కున లేచి కూర్చుంది. ఏమిటి మాధవ, నా మీద ఆప్యాయంగా చేయివేశాంది. కడసారి వాడినని అమ్మకు నా మీద మమకారం కాస్తంత ఎక్కువే. నిజానికి చనువు అధికారం రెండూ కూడా నా దగ్గరే చూపిస్తుంది. నేను ఎటువంటి ప్రారంభ వాక్యాలు లేకుండా, అమ్మా వచ్చినప్పుడు అంతా బాగానే ఉన్నావు, ఉన్నట్లుండి ఈ మౌనం ఎందుకు? ఏదో దిగులు, ఏదో విచారం కనపడుతోంది, ఏమిటి కారణం అడిగాను. మరలా మౌనం. అమ్మా, శాంభవి ఏమన్నా ఇబ్బంది పెడుతుందా అడిగాను. అయ్యో లేదు లేదు, బంగారు తల్లి నా కోడలు, కంగారుగా అంది. మరి ఏమిటమ్మా కారణం చెప్పమ్మా ప్లీజ్, మార్దవని గొంతులో నింపుకొని అడిగాను. జీవితం అయిపోయింది, పుట్టి 70 ఏళ్ళు దాటిపోయాయి, ఏం సాధించాను చూడు. ఒక్కొక్కరు చిన్న వయసులోనే ఎన్నెన్ని నేర్చుకుంటున్నారో. కొంతమంది సేవ చేస్తున్నారు, మరి కొంతమంది పిన్న వయసులోనే అద్భుతాలు చేస్తున్నారు. ఏదో సంసారాన్ని నడపటంతోనే జీవితం అయిపోయిందిగా అని బాధగా ఉందిరా, ఒక్కొక్క మాట కూడగట్టుకుంటూ అంది. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అసలు ఇది నా ఊహకు అందని సమస్య. అమ్మ ఇలా ఆలోచిస్తుందా? ఎప్పుడూ నవ్వుతూ ఎంతో పాజిటివ్గా ఉండే అమ్మ ఇలా ఆలోచించటం ఏంటి? ఎంతో ఆశ్చర్యం, ఏదో విభ్రమ. అమ్మకు ఏదో ఒకటి చెప్పాలి. క్షణంలో తేరుకున్నాను. ఏమిటమ్మా అర్థం పర్థం లేని ఈ పిచ్చి ఆలోచనలు? మా చిన్నతనంలోనే నాన్న హఠాత్తుగా మరణించిన మమ్మల్ని అందరినీ చూసుకోలేదు. మాకు చదువులు చెప్పించావు, ఆ పల్లెటూరులో నాన్న వ్యవసాయాన్ని సమర్థించావు, అది చాలదు? లేయమ్మా, కాసేపు ఆ పాటల ప్రోగ్రాం చూద్దాంరా అంటూ లేపి హాల్లోకి తీసుకుపోయాను. నేను టీవీ చూస్తున్నానన్న మాటే గాని ఆలోచనంతా అమ్మ చెప్పిన దాని గురించే. అమ్మ మా ఊరిని విడిచి రావటం చాలా తక్కువ. ఆ ఇంటిని, ఇంటి చుట్టూతా ఉన్న మొక్కలని, వ్యవసాయాన్ని చూసుకోవటంలో ఎప్పుడూ బిజీగా క్షణం తీరిక లేకుండా ఉండేది. ఎంత పనివారి సహాయం ఉన్నా అది చాలా కష్టమైన విషయం. అమ్మకి గుర్తింపు కోసం తపన, ఐడెంటిటీ క్రైసిసా, లేక తన ఊరిని వదిలి వచ్చేసి చాలా తీరిక ఏర్పడటం వల్ల వచ్చిన ఆలోచన? ఇదేదన్నా డిప్రెషన్కు దారితీయదు కదా. ఒక్కసారిగా వచ్చే మార్పుల వలన ఒక్కొక్కసారి సీనియర్ సిటిజన్స్లో డిప్రెషన్ వచ్చే అవకాశం ఉందని ఆ మధ్య కూడా ఒక ఆర్టికల్ చదివినట్లు గుర్తు. ఏది ఏమైనా కానీ ఏదో ఒకటి చెయ్యాలి. అవసరమైతే ఏదన్నా కౌన్సిలింగ్కు తీసుకువెళ్ళాలి. ఈ ఆలోచనలు మరీ ముదరక ముందే జాగ్రత్త పడాలి అనుకున్నాను. స్థానికంగా అత్తమామలతో కలిసి ఉంటున్న మా అమ్మాయి ముక్త ఆ రోజు పురిటికొస్తోంది.
ముక్త పురిటికొస్తోంది, ఇప్పుడు ఈ ప్రయాణం ఏమిటి అని అమ్మకు తెలియకుండా చిన్నగా చిరాకు పడుతున్న శాంభవిని రాత్రికల్లా వచ్చేస్తాను, అయినా డెలివరీకి ఇంకా కాస్త టైం ఉందిగా అని ఒప్పించి చీకటితోనే అమ్మను తీసుకుని 5-6 గంటల ప్రయాణంలో ఉన్న మా ఊరికి కారులో బయలుదేరాను. అమ్మను ఏదన్నా యాత్రలకు తీసుకువెళ్లాలన్నా ప్రస్తుతం నా పరిస్థితి అనుకూలంగా లేదు. ఊర్లోని మా ఇంటికి వెళ్తే అమ్మ కాస్త మానసికంగా రిలాక్స్ అవుతుందేమోనని ఆశ. మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళు ఆదరంగా ఆహ్వానించారు. అద్దె వాళ్లకు తోచినంత ఇమ్మన్నాము. మాకు అది పెద్ద ఆదాయం కాదు, కానీ మొక్కలవి జాగ్రత్తగా చూడాలని చెప్పాము. దానికోసం పని వాళ్ళకిచ్చే జీతాలంతా మావే. వాటి ఫలసాయాన్ని హాయిగా వాళ్ళని అనుభవిస్తూ చుట్టుపక్కల వారికి కూడా ఇమ్మని చెప్పాము. కనీసం మా అమ్మ ఉన్నంతకాలం ఆ ఇంటిని అలా ఉంచాలని మా కుటుంబ నిర్ణయం. నిజంగా వాళ్ళు చక్కగా చూసుకుంటున్నారు. అమ్మ ఉన్నప్పటికీ ఇప్పటికీ తేడా లేదు. పూలమాలలతో ఇంట్లో దేవుళ్ల పటాలు కళకళ్లాడుతున్నాయి. విరగ కాసిన కాయలతో మామిడి చెట్టు నిండు గర్భిణీలాగా ఉంది. మీ పుణ్యమా అని ఎరువులు లేకుండా ఒకే చెట్టుకు కాసిన కాయలు ఆవకాయ పెట్టుకున్నాం అంది ఆ ఇంటి ఇల్లాలు. పువ్వులు లేని పూజ ఏమిటి అని రోజు పువ్వులుంటే గాని పూజ చెయ్యదీమే. పల్లెటూర్లలో కూడా ఇప్పుడు ప్రతిదీ కొనుక్కోవటమే కదా. మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత పూల కోసం కానీ ఖర్చు లేకుండా పోయింది అన్నాడు ఆమె భర్త సరదాగా నవ్వుతూ. అమ్మ కళ్ళ నిండా సంతోషం. చాలా రోజుల తర్వాత కలుసుకున్న బిడ్డను చూసుకున్నట్టు ప్రతి చెట్టుని మొక్కని తడిమి తడిమి చూసుకుంది. మల్లెపదనైతే ఆలింగనమే చేసుకుంది. ప్రతి పండుని పువ్వుని అనుభవిస్తున్నప్పుడు మీరే గుర్తుకొస్తారు. మీ కష్టాన్ని మేము అనుభవిస్తున్నాము. ఆ అన్నట్లు పిన్నిగారు ముగ్గులు కాస్త పోయినట్లున్నాయి, నాకు ఆ ముగ్గులు అంతగా రావు. మీరు 2 రోజులుండి డిజైన్ వేస్తే నేను పెయింట్ చేస్తాను అంది ఇంట్లో ముగ్గులు చూపిస్తూ ఆమె. ఎంత ప్రేమ తల్లి నా ఇంటి మీద నా మీద. ఇప్పుడు కాదులే, నా మనవరాలు పురిటికొస్తోంది, ఈ పాటికి వచ్చేసి ఉంటుంది, ఆ తర్వాత వస్తాను ఆమె బొగ్గలను ప్రేమగా నొక్కుతూ అంది. అమ్మ వచ్చిందని తెలిసి ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి పలకరించి వెళ్లారు. భోజనాల తర్వాత మధ్యాహ్నం టైంకి అమ్మ రాక గురించి తెలిసిన వాళ్ళు, మా పొలం కౌలు చేస్తున్న రైతులు వచ్చి కాస్త మాట్లాడి వెళ్లారు. మౌనం మర్చిపోయి అమ్మ పూర్వంలాగా అందరితో అలా నోరు విప్పి గలగలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. సాయంత్రం 4 అవుతోంది. పక్క టౌన్లో కాలేజీలో చదువుతున్న మా పిల్లలు వస్తారు, వాళ్ళని కలిసి వెళ్దురుగాని అని మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు అన్నా మరీ లేట్ అయితే కష్టమని మేము బయలుదేరాము. ఈలోపు ఓ 40 పైబడ్డ వ్యక్తి నూనుగు మీసాల పిల్లవాడిని వెంట పెట్టుకుని వచ్చాడు. అమ్మా, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అన్నాడు గాద్గదికమైన కంఠంతో ఆయన.
ఆయన 4 ఏళ్ల క్రితం మా ఊరి గుడిలో అర్చకుడిగా వచ్చిన వ్యక్తిట. అతనికి ఒక్కగానొక్క కొడుక్కి ఇంటర్ ఫీజుకి అమ్మ సహాయం చేసిందిట. ఈరోజు వచ్చిన ఎంసెట్ రిజల్ట్స్లో అతనికి మంచి ర్యాంక్ వచ్చిందిట. అమ్మ రాక గురించి తెలిసి స్వయంగా ఆ విషయం చెప్దామని పిల్లవాడిని వెంట పెట్టుకుని పరుగునొచ్చాడు. పిల్లవాడు అమ్మ కళ్ళకు దండం పెట్టాడు. గొప్ప ఇంజనీరు కావాలి తండ్రి అని ఆశీర్వదించింది అమ్మ. వంగి దండం పెట్టబోతున్న ఆచార్య గారిని ఆపేసి, మీరు నేను మొక్కవలసింది ఆ దేవదేవుడికి అంది. అందరి వద్ద సెలవు తీసుకుని బయలుదేరాము. ఓ గంట ప్రయాణం తర్వాత, ఏమండి అమ్మాయి నొప్పులు అంటోంది అని శాంభవి నుండి ఫోను. కంగారు పడకు, ముందు అల్లుడికి వాళ్ళ అత్తగారికి ఫోన్ చెయ్యి. ఈలోపు పక్క వీధిలో ఉన్న క్యాబ్కు ఫోన్ చేసి అమ్మాయిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు. ఆ క్యాబ్ నెంబర్ నీ మొబైల్లో ఫీడ్ చేసి పెట్టాను అని నా కంగారును ఏమాత్రం గొంతులో కనపడకుండా చెప్పాను. అనవసరంగా వచ్చామేమో అంది అమ్మ బాధగా. ఇప్పటిదాకా ఆమె కళ్ళల్లో ఉన్న ఆనందం ఆవిరవటం నాకు కష్టంగా అనిపించింది. కంగారు లేదులే అమ్మా, మనం ఎవరు ఉన్నా చేసేదేమీ లేదు, మొత్తం డాక్టర్స్ చూసుకుంటారు. ముక్తాకి ఇప్పటిదాకా ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. అందుకే కదా ఇప్పటిదాకా అత్తగారింట్లోనే ఉంది. వాళ్ళు కూడా కన్నబిడ్డలాగా చూసుకుంటారు. అంతమంది దగ్గరుండగా భయమేమీ లేదు అన్నాను ధైర్యం చెబుతూ. అమ్మ ఆందోళనగానే ఉంది. హాస్పిటల్కి వెళ్ళామని, డాక్టర్స్ చూసి కంగారు లేదన్నారని ఎప్పటికప్పుడు శాంభవి అల్లుడు చెబుతూనే ఉన్నారు. మేము ఊరు చేరే సమయానికి శుభవార్త వచ్చింది. మామూలు కాన్పే అని ఆడపిల్ల పుట్టిందని. ఏడు కొండలవాడు చల్లగా చూశాడు, ఆయనకు కళ్యాణం చేయించాలి అంది అమ్మ చేతులెత్తి దండం పెడుతూ. నేను కూడా ఊపిరి పీల్చుకున్నాను. ఇంటికి చేరి స్నానాలు చేసి పడుకున్నాము. ఆ టైంలో హాస్పిటల్ వాళ్ళు రానివ్వరు. అమ్మకి ముని మనవరాల్ని చూడాలని ఒకటే ఆతృత. ఆ ఆతృతకు నిద్రపోయిందో లేదో గాని చీకటితోనే తాను లేచి నన్ను కూడా లేపింది. హడావుడిలో ఎక్కడిదక్కడ వదిలేసిన ఇంటిని నా సాయంతో సర్దింది. అక్కడ క్యాంటీన్లో దొరుకుతుందమ్మా అని చెప్తున్నా వినకుండా ఇంటి కాఫీ రుచి వాటికెక్కడిది అని ఫ్లాస్కులో కాఫీ పోసుకుని శాంభవి చెప్పిన కొన్ని వస్తువులు కూడా తీసుకుని హాస్పిటల్కు బయలుదేరింది. నా కూతురు తర్వాత నా ఇంట్లో ఇన్నేళ్లకు మరలా పసిపాప. పాప గుప్పిళ్ళు మూసుకొని పడుకొని ఎంతో ముద్దుగా ఉంది. అమ్మడు తేలిగ్గా ఉందా అని ముందు ముక్తాన్ని తల మీద చేయి వేసి పలకరించి తర్వాత అమ్మ పసిపాపను చేతుల్లోకి అపురూపంగా తీసుకుంది. బామ్మ, పాప గడ్డం మీద పుట్టుమచ్చ చూసావా, అది నీ పోలికే అంది ముక్త. అవును, అమ్మ చుబుకం మీద పుట్టుమచ్చ ఆమెకు మరింత అందాన్ని చేకూరుస్తుంది. మా కుటుంబంలో అలా ఎవరికీ లేదు. అమ్మ కళ్ళల్లో వెలుగురేఖ. నువ్వు నా పోలిక బంగారు అంటూ ఆ పాప చుబుకాన్ని తడిమింది.
అత్తయ్య గారు, నేనెంత కంగారు పడ్డానో తెలుసా? కాళ్ళు చేతులు ఆడలేదు. పాపం ముక్తా అత్తగారు వాళ్లే నాకు ధైర్యం చెప్పారు అంటూ రాత్రి సంఘటన గురించి ఏకరువు పెట్టింది శాంభవి. తర్వాత మా ప్రయాణం గురించి అడిగింది. అమ్మ అక్కడ సంగతులు, వాళ్ళు తన మీద చూపిన ప్రేమ, ఆ ఇంటిని వాళ్ళు ఉంచుతున్న విధానం, పూలు ఫలాలు అనుభవిస్తూ తనని తలుచుకోవటం అంతా పూసగుచ్చినట్లు చెప్పింది. అత్తయ్య గారు, ఈ పసిపిల్లకు నీళ్లు పోయటం అది అంతా మీరే దగ్గరుండి నేర్పించాలి అంది శాంభవి. తప్పకుండా. అదే కాదు, ఆ పిల్లకు కావలసిన సుండిపిండి, బాలింతకు కావలసిన పచ్చము నేను స్వయంగా చేసి చూపిస్తాను అంది అమ్మ. అన్నయ్యల పిల్లలందరూ అమెరికాలోనే సెటిల్ అయ్యారు. అక్కడ సిటిజన్షిప్ కోసం వాళ్ళు పిల్లల్ని అక్కడే కన్నారు. ఆ పుట్టిన పిల్లలకి 2 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ఇండియా వచ్చి చూపించి వెళ్లారు. అందుకే అమ్మకు ఈ ముని మనవరాలిని పుట్టిన మరో రోజు నుండి చూడటం మరీ అపురూపంగా ఉన్నట్లుంది. నా ఇంట్లో ముక్త తర్వాత మరలా ఈ పసిపాప తిరగాడబోతోంది. డిశ్చార్జ్ అయ్యి ముక్త పాపతో ఇంటికి వచ్చింది. పసిపిల్ల రాకతో ఇల్లంతా సందడిగా ఉంది. అత్తయ్య గారు, కట్టెకారం మీరు చేసినంత కమ్మగా నేను చేయలేను అని శాంభవి అంటే వంటగదిలో కోడలి చేత దగ్గరుండి చేయించింది అమ్మ. మీ అమ్మ ముక్తాకు చిన్నప్పుడు ఈ జోలపాట ఎక్కువ పాడేదాన్ని. మీ తాత కూడా రాత్రిపూట పడుకునేవాడు కాదు అంటూ అమ్మ ఆ పాపతో ఊసులాడుతూ గతాన్ని వర్తమానంతో ముడివేస్తూ ఉత్సాహంగా గడుపుతోంది. శాంభవి అమ్మ నుండి ఆ పాపకు ఊలు కొడితే ఏం చెయ్యాలి, పారాడితే ఏం చెయ్యాలి అడిగి తెలుసుకుంటోంది. ప్రతివారు పురాణ పురుషులు, చరిత్రకారులు, రికార్డులు సృష్టించేవారు కాలేరు. ప్రతివారు అలా అయితే అది చరిత్రగా పురాణంగా మిగలదు కదా. బాధ్యతాయుతమైన ప్రతి వ్యక్తి తను పెంచిన చెట్ల ఫలాలతోనూ, తను చేసిన సహాయంతోనూ, తను నేర్పిన పనితోనూ, లేదా తను నేర్పించిన సంస్కారంతోనూ, తన కుటుంబం ద్వారా, తనతో అనుబంధం ఉన్నవారి ద్వారా కొన్ని ముద్రలు మిగిల్చే వెళ్తాడు, కొన్ని విలువలను అందించే వెళ్తాడు. అమ్మలాంటి కొందరికి బాహ్యపరమైన ముద్రలు కూడా మిగిల్చే అనుకోని అదృష్టం కూడా లభ్యమవుతుంది. ఏదైనా కానీ ఇలాంటి అమూల్యమైన ముద్రలు మిగల్చటానికి, అందజేయటానికి సామాన్యమైన వ్యక్తి కూడా అసామాన్యమైన క్రమశిక్షణను పాటించాలి, ధర్మాలను అనుసరించాలి. అదంత తేలికైన విషయం కాదు. దానిని అయిన వారు గుర్తించి అభినందిస్తే ఆ వ్యక్తికి అంతకు మించిన వరం మరొకటి లేదు. ఆ వ్యక్తి జీవితం ధన్యమైనట్లే. పరిశీలనాత్మకంగా విశ్లేషిస్తే నాకు అర్థమైంది ఇది. బహుశా ఈ విషయం అమ్మకి కూడా అర్థమైంది అనుకుంటా. అమ్మకి ఆ తృప్తి లభించింది అనుకుంటా. గత 4 ఏళ్లలో అమ్మ ఎప్పుడూ మౌనంగా లేదు. జీవితం అయిపోయింది, ఏమి సాధించాను అనే ప్రశ్న అమ్మ మళ్ళీ ఎప్పుడూ వేయలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.